అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ డీజిల్ ధరల్ని మీరు ఒక్కసారి గమనిస్తే పొరుగు రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు ఉన్నాయి. యాజ్ ఆఫ్ టుడే మీరు గమనిస్తే పెట్రోల్ ధర కానీ డీజిల్ ధర కానీ మన ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ ధర నూట తొమ్మిది రూపాయలు ఉంటే డీజిల్ ధర తొంభై ఏడు రూపాయలు ఉన్నాయి. దీన్ని పొరుగు రాష్ట్రమైనటువంటి తమిళనాడుతో మీరు ఒకసారి గమనిస్తే తమిళనాడులో పెట్రోల్ ధర హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి, డీజిల్ తొంభై రెండు రూపాయలు ఉన్నాయి. సో తమిళనాడుతో పోల్చితే మన దగ్గర పెట్రోల్ మీద తొమ్మిది రూపాయలు ఎక్కువగా ఉంది. అదేవిధంగా డీజిల్ మీద కూడా ఐదు రూపాయలు ఎక్కువగా ఉంది. కర్ణాటకలో పెట్రోల్ ధర నూట రెండు రూపాయలు ఉంది, డీజిల్ ఎనభై ఎనిమిది రూపాయలు ఉంది. సో కర్ణాటకతో పోల్చితే ఏపీలో పెట్రోల్ మీద లీటర్కు ఏడు రూపాయలు ఉంది. అదేవిధంగా డీజిల్ మీద తొమ్మిది రూపాయలు ఉంది. పక్కన ఉన్నటువంటి తెలంగాణలో లీటర్ పెట్రోల్ ధర నూట ఏడు రూపాయలు ఉంటే డీజిల్ ధర తొంభై ఐదు రూపాయలు ఉంది. సో ఏ రాష్ట్రంతో పోల్చుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్రోల్ డీజిల్ ధరలు ఎక్కువ ఉన్నాయి. మీరు గమనిస్తే ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఆ ఐదు సంవత్సరాల్లో ప్రజల నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలని కేవలం పన్నుల రూపంలో, పెట్రోలు డీజిల్ రూపంలో, వాటి మీద ఉన్నటువంటి ట్యాక్సుల రూపంలో ఆ ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి వసూలు చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాదుడే బాదుడే అని చెప్పి ఒక నినాదాన్ని తీసుకుని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల నుంచి ఎక్కువ ట్యాక్సుల రూపంలో వసూలు చేస్తుందని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పద్ధతిని కంటిన్యూ చేస్తూ ప్రజల వద్ద నుంచి దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలని ఇంధనం పైన, పెట్రోల్ డీజిల్ పైన పన్నుల రూపంలో వసూలు చేయడం జరిగింది. ఈ రెండు ప్రభుత్వాలు గత పదేళ్లలో, గత పది సంవత్సరాల్లో దాదాపు యాభై వేల కోట్ల రూపాయలని ప్రజల వద్ద నుంచి పన్నుల రూపంలో కేవలం పెట్రోల్ డీజిల్ నుంచి వసూలు చేశారంటే ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయం మీరు అందరూ ఒకసారి గమనించుకోవాలి. అదేవిధంగా ChandrababuNaidu గారు మొన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లీటర్ పెట్రోల్ పైన దాదాపుగా పదిహేడు రూపాయలు తగ్గించడానికి అవకాశం ఉందని, మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఖచ్చితంగా పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు ఆంధ్రప్రదేశ్లో తగ్గిస్తామని చెప్పి చెప్పినటువంటి ChandrababuNaidu గారు ఈ రోజు సంవత్సర కాలం పూర్తయినా కూడా దాని గురించి కనీసం వివరణ ఇవ్వకపోవడం అనేది ఈ ఆంధ్రప్రదేశ్ పట్ల, ప్రజల పట్ల, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాల పట్ల మీకున్నటువంటి నిబద్ధత ఏ విధంగా అర్థం చేసుకోవాలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. ఈ విధంగా ట్యాక్సుల రూపంలో మీరు పెట్రోల్ డీజిల్ మీద మిగిలిన అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉండడం వలన దీనివల్ల నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోవడము, డైలీ జీవితంలో కూడా సామాన్య మానవుడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి కూడా పెట్రోల్ డీజిల్ అనేది వెరీ కామన్ థింగ్ అయిపోయింది. సో దాని మీద మీరు ఈ రకంగా ట్యాక్సులు వేసి వసూలు చేయడం వల్ల ప్రజల మీద ఎంత భారం పడుతుందో కూడా మీరు ఒకసారి గమనించుకోవాలి. పక్క రాష్ట్రాల్లో సాధ్యమైనప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీరు ఎందుకు ఆ ప్రైస్ ఇవ్వలేకపోతున్నారు? లేదు పక్క రాష్ట్రాల్లో కన్నా మీరు ఏమైనా డెవలప్మెంట్ ఎక్కువ చేస్తున్నారా? ఎక్కువ సంక్షేమ పథకాలను ఏమన్నా పంచుతున్నారా? మీరు చెప్పిన సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ఆరు హామీల్లో కూడా మూడు హామీలు కూడా మీరు నిలబెట్టుకోలేని పరిస్థితి. కానీ మీరు ప్రజల వద్ద నుంచి వసూలు చేస్తున్నటువంటి సొమ్ము అంతా ఎటుపోతుంది? ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో, ఏదైతే మీరు ప్రతిపక్షంలో ఉన్న రోజు ChandrababuNaidu గారు ఏ మాట అయితే మాట్లాడారో పదిహేడు రూపాయల వరకు పెట్రోల్ మీద తగ్గించేదానికి అవకాశం ఉందని చెప్పి స్వయాన మీరే చెప్పారు. సో మీరు చెప్పిన వాగ్దానాన్ని తప్పకుండా మీరు నిలబెట్టుకోవాలని చెప్పి ప్రజల మీద ఇప్పటికే మీరు వేసినటువంటి యాభై వేల కోట్ల రూపాయల భారాన్ని ఇకనైనా తగ్గించి మీరు ప్రజల గురించి ఆలోచిస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ప్రజల మీద పడుతున్నటువంటి ఈ భారాన్ని తక్షణమే తగ్గించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒకసారి గమనించుకోండి, రోజు మన దగ్గర నుండి ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ మీద ఎంత ట్యాక్స్ వసూలు చేస్తుందో కూడా మీరు గమనించుకోవాలి. పొరుగు రాష్ట్రాల్లో ఎందుకు తక్కువ ప్రైస్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇంత ఎక్కువ ప్రైస్ ఉంది? మీరు చూస్తే హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చేవాళ్ళు, బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చేవాళ్ళు వచ్చే ముందు హైదరాబాద్లో పెట్రోల్ ముందే కొట్టించుకోవడం, బెంగళూరులో ముందే కొట్టించుకోవడం వంటి సందర్భాలు కూడా మనందరం చూస్తున్నాం. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి గత రెండు ప్రభుత్వాలు కూడా ప్రజల్ని నడ్డి విరిచే కార్యక్రమాలు, వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాలను అమలు చేస్తూ వచ్చింది. సంక్షేమ కార్యక్రమాలని చెప్పి దాన్ని ఒక బూచిగా చూపిస్తూ బ్యాక్ ఎండ్లో అనేకమైనటువంటి ట్యాక్సుల రూపంలో డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. దీన్ని మీరు అందరూ కూడా గమనించుకోవాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పెట్రోల్ డీజిల్ మీద కాంగ్రెస్ పార్టీ కూడా ఇంకా ఉధృతంగా దీన్ని ప్రజలకు తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.